లయన్స్ క్లబ్ డిక్లేర్ చేసిన గవర్నర్ అమర్నాథ్ గారికి మరియు ఆర్సి రాజన్న సార్ గారికి, కో డైరెక్టర్ సుధీర్ బాబు సార్ గారికి మా భీమ్గల్ లయన్స్ క్లబ్ సభ్యుల తరఫున కృతజ్ఞత అభినందనలు. చార్టర్ ప్రెసిడెంట్కు సహకరించినటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈ లయన్స్ క్లబ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాజిక సేవ, సేవ్ ఫర్ సర్వీస్ అనే నినాదంతో ముందుకెళ్తున్నాము.
లో భీమ్గల్ మండల్ ఏర్పడినటువంటి కొత్తగా ఏర్పడిన ఒక క్లబ్బు, ఆ క్లబ్ పేరే లయన్స్ క్లబ్ ఆఫ్ భీమ్గల్ వేముగల్లు. ఈ ఈ ఈ క్లబ్ ఏర్పడడానికి, ఈ క్లబ్ రికగ్నేషన్లో తోడ్పడ్డటువంటి గవర్నర్ అమర్నాథ్ సార్ గారికి, రాజన్న సార్ గారికి, కోఆర్డినేటర్ సుధీర్ బాబు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత గొప్ప కార్యక్రమానికి భీమ్గల్ మండల్లో మొదలు పెట్టడానికి ముందుకొచ్చినటువంటి మా 21 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలుపుతూ, ఈ కాన్సెప్ట్లో ముందుండి అందరినీ కోఆర్డినేట్ చేసినటువంటి వ్యక్తి ఈ భీమ్గల్ మండల్ క్లబ్బు ప్రెసిడెంట్ అయినటువంటి పురందర్ గారికి, సెక్రటరీ అయినటువంటి చైతన్య గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ వాళ్ళకు అభినందనలు తెలుపుతూ, అయితే ఈ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఒక సర్వీస్ మోటోతో ఏర్పడినటువంటి క్లబ్బు. ఈ సర్వీస్ అనేది అది విద్యాపరం కావచ్చు, వైద్యపరం కావచ్చు, నిరుపేదలకు కూడా సర్వీస్ ఇచ్చేటటువంటి డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లో ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ ఇచ్చేటటువంటి అవకాశం కల్పించినటువంటి క్లబ్బు ఇంటర్నేషనల్ కాబట్టి మనకు అంతర్జాతీయ సంబంధాలు, అంతర్జాతీయంగా కూడా మన సర్వీస్ పొందడానికి కానీ సర్వీస్ ఇవ్వడానికి కానీ అవకాశం ఉన్నటువంటి క్లబ్, ఏకైక క్లబ్ ఏదైనా ఉందంటే అది లయన్స్ క్లబ్. దాంతోపాటుగానే ఎప్పుడైతే మనం సర్వీస్ ఇస్తూ ఉంటామో ఆ సర్వీస్ ద్వారా ఆ వ్యక్తి ఎవరైతే సర్వీసులో నిమగ్నమై ఉంటారో వారికి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఏంటంటే తను సర్వీస్ ఇస్తూ 10 మందిని సర్వీసులోకి తీసుకురావడమే ఈ లీడర్షిప్ యొక్క క్వాలిటీ. ఇది ఇట్లాంటి కార్యక్రమాలను మనము చాలా మట్టుకు కూడా తీసుకుపోయే అవకాశం ఉంటుంది. మన సర్వీస్ తోటి అదేవిధంగా ఈ లీడర్షిప్ తోటి ఏం డెవలప్ చేయొచ్చు అని అంటే ఒక నెట్వర్క్. ఆ నెట్వర్క్ ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి వ్యక్తికి కూడా సేవాభావ, సేవా తత్పరతను పెంపొందింపజేయాలన్నటువంటి ఒక నెట్వర్క్తోని ఈ ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.